Hi hello friends, welcome back ఆ ఛానల్ PADDHU'S Beautiful World. ఇవాళ వీడియో వచ్చేసి home made magic floor cleaning liquid అనమాట. ఈ ఒక్క మ్యాజిక్ ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్తో ఇంట్లో ఉన్న అన్ని వస్తువులను క్లీన్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ లిక్విడ్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడటానికి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్లోర్ క్లీనింగ్ అనేది అయిపోయిన తర్వాత బండలు ఎంత కొత్త దానిలాగా మంచిగా తలతల మెరిసిపోతున్నాయి. ఎక్కడ జిడ్డు మరకలు దుమ్ము ధూళి ఇలాంటివి ఏం లేకుండా మంచిగా క్లీన్ అయిపోతున్నాయి కదా. ఇప్పుడు ఆ లిక్విడ్ని అంటే ఆ మ్యాజిక్ లిక్విడ్ ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బకెట్లో 3/4 ఆఫ్ వాటర్ అనేది తీసుకొని ఇప్పుడు కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలండి. ఇంకా ఆ తర్వాత మన ఇంట్లో హారతి ఇచ్చే కర్పూరం ఉంటుంది కదా, ఆ కర్పూరంని కూడా వేసుకోవాలి. కొద్దిగా స్మాష్ చేస్తే పొడిలాగా అవుతుంది, దాన్ని కూడా వేసుకోవాలి. ఇంకా మనం తర్వాత కొద్దిగా పసుపు అనేది వేసుకోవాలి. పసుపు కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేసుకున్నట్లయితే మళ్ళీ ఫ్లోర్ అంతా పచ్చ పచ్చగా కనిపిస్తుంది అనమాట. ఇంకా ఆ తర్వాత కొద్దిగా జవాదు పొడి అనేది వేసుకోవాలి, చిటికెడు వేసుకుంటే చాలు. ఈ జవాదు పొడి ప్లేస్లో మీరు కంఫర్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ మీరు ఏది ఉంటే అది యూజ్ చేయొచ్చు. నా దగ్గర జవాదు పొడి ఉందండి కాబట్టి అది వేసుకుంటున్నాను. జవాదు పొడి మనకి పూజా స్టోర్స్లో ఉంటుంది కదా, ఇంకా అక్కడ పర్చేస్ చేసుకొని మనం వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు కొద్దిగా షాంపూ అనేది వేసుకోవాలి. షాంపూ కూడా కొద్దిగా ఒక డ్రాప్ వేసుకుంటే చాలు, ఎక్కువ వేసుకున్నట్లయితే మళ్ళీ టైల్స్ కదా జారే అవకాశం ఉంటుంది. ఇంకా ఆ తర్వాత కొద్దిగా లిక్విడ్, డెటాల్ లిక్విడ్ ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. ఈ డెటాల్ లిక్విడ్ ద్వారా హైజీనిక్ పర్పస్ అంటే ఇంట్లో ఎలాంటి క్రిములు పురుగులు అలాంటివి రాకుండా ఉంటుంది. అలాగే ఈ పచ్చ కర్పూరం కానీ ఉప్పు కానీ పసుపు కానీ మంచి యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తాయి కాబట్టి ఎలాంటి పురుగులు క్రిములు అలాంటివి రాకుండా యూజ్ అవుతాయి. ఇది లిక్విడ్ అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఫ్లోర్ క్లీన్ చేస్తున్నప్పుడు మంచి సువాసన అనేది వస్తుందండి. ఫ్లోర్ క్లీన్ చేస్తున్నప్పుడు కావాలంటే మీరు కూడా ఒకసారి లిక్విడ్ని ప్రిపేర్ చేసుకొని మీరు క్లీనింగ్ అయితే చేసి చూడండి, మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. అయితే ఇదే లిక్విడ్తో మనం వేరే వస్తువులను కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి లిక్విడ్ అనేది ప్రిపేర్ చేసుకున్నాక కొద్దిగా మగ్గులు అనేది తీసి పెట్టుకోండి పక్కకి. ఇంకా ఫ్లోర్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం వేరేటివి ఏం క్లీన్ చేయాలో చూద్దాం ఒకసారి. అవి మనం క్లీన్ చేయాలనుకున్నప్పుడు మాప్ పెట్టక ముందుకే మనం పక్కకు తీసుకొని పెట్టుకోవాలండి ఆ వాటర్ని. ఆ తర్వాత మనం అన్నీ క్లీన్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, క్లీనింగ్ అయిపోయిన తర్వాత బండలను అయితే చూపిస్తున్నాను. చాలా షైనింగ్ వచ్చిందండి, ఎక్కడ దుమ్ము ధూళి అనేది లేకుండా మంచిగా ఆ బండలపైన ఏదైనా ఆయిల్ జిడ్డు మరకలు కానీ ఏమైనా మొండి మరకలు అలాంటివన్నీ క్లీన్ అయిపోతాయి. ఎక్కడ ఎలాంటి మరకలు లేకుండా మొత్తం క్లీన్ అయిపోతాయి. కాబట్టి మీరు ఒకసారి ప్రిపేర్ చేసుకొని చూడండి. బయట లిక్విడ్స్ కొనాల్సిన అవసరమే లేదనమాట, ఇంట్లోనే ఈ మ్యాజిక్ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందాక తీసుకున్నటువంటి అదే మ్యాజిక్ లిక్విడ్తో ఇప్పుడు నేను టీవీ యూనిట్ దగ్గర ఉన్న ఈ ప్లాట్ఫామ్ని అయితే క్లీన్ చేసుకుంటున్నానండి, బల్లని. దీన్ని కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా మనము ఇంకా ఇదే లిక్విడ్తో మనం డైనింగ్ టేబుల్స్ కానీ, టీ ఫైవ్ కానీ, ఏదైనా వుడెన్ టేబుల్స్ ఉంటే, ప్లాస్టిక్ టేబుల్స్ అలా చైర్స్ ఉంటాయి కదా, ప్లాస్టిక్ వస్తువులు, వుడెన్ వస్తువులు, గ్లాస్ వస్తువులు కూడా మంచిగా క్లీన్ చేసుకోవచ్చు. మంచి గ్లాసెస్ అనేది వస్తుంది అనమాట. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు మనం మన దగ్గర వుడెన్ చైర్స్ ఉంటే కూడా అవి కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మనము ఇందాక పక్కకు తీసుకున్నటువంటి మగ్గులో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్లో ఒక పొడి క్లాత్ అనేది డిప్ చేసి మంచిగా పిండేసి ప్రతి ఒక్కటి క్లీన్ చేసుకోవచ్చండి. డైనింగ్ టేబుల్ కానీ, బల్ల కానీ, ఇలా వుడెన్ చైర్స్, సోఫాస్ ఉంటాయి కదా, అది కానీ అన్నీ క్లీన్ చేసుకోవచ్చు, గ్లాస్ వస్తువులు కానీ అన్నీ. సో ఈ cleaning liquid మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి. ఇక ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.